నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ మనసు మరక. రచించిన వారు రమ ఇంగవరపు. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఫోన్ మోగుతోంది. ఈ టైంలో ఫోన్ అంటే అది చందు నుంచే. నిన్నటిదాకా వాడి దగ్గర నుంచి ఫోన్ అంటే ఆనందంగా ఉండేది. బోలెడన్ని కబుర్లు చెప్పుకునేవాళ్ళం ఇద్దరం. ఎప్పుడు ఫోన్ వచ్చినా హాయ్ my beautiful mom అంటూ మొదలుపెట్టి you are the best mom అంటూ ముగిస్తాడు. వాడు ఆ మాటలు అంటుంటే గుండెల్లో ఆనందం వెల్లువెత్తుతుంది. కాదా మరి, ఒక్కగానొక్క కొడుకును కళ్ళల్లో పెట్టుకుని పెంచింది. వాడి ప్రతి కోరిక మనసులో ఉండగానే గ్రహించి తీర్చేది. టక్కున ఆగిపోయాయి ఆలోచనలు. నిజంగా వాడి ప్రతి కోరిక తీర్చిందా? నిజంగా వాడి మనస్సు తనకి తెలుసా? నిన్నటి దాకా అయితే ఇలాంటి ప్రశ్నలకి ధైర్యంగా గర్వంగా అవునని సమాధానం చెప్పేది తన మనసు. కానీ నిన్న చందు రూమ్ సర్దుతూ ఉంటే అనుకోకుండా బయటపడ్డవాడి చిన్నప్పటి డైరీ తనని కృంగదీసింది. మనసు మనసులో లేదు. అపరాధ భావం మనసుని కమ్మేస్తోంది. ఎన్నో ప్రశ్నలు మనసు మీద భూతంలా దాడి చేస్తున్నాయి. ఎప్పుడూ తన వైపు నుంచి ఆలోచించింది, కానీ చందు వైపు నుంచి ఎందుకు ఆలోచించలేకపోయింది? వాడి మనసు ఎందుకు తెలుసుకోలేకపోయింది? ఎన్నాళ్లల్లో చందు కూడా ఒక్క మాటైనా తనతో అనలేదెందుకు? మరిచిపోయాడా? మన్నించేశాడా? ఈసారి ల్యాండ్లైను, సెల్ ఫోను రెండూ ఒక్కసారే గణగణమని మోగడం మొదలుపెట్టాయి. తప్పనిసరి ఫోన్ ఎత్తితే గొంతు పెగల్లేదు. నెమ్మదిగా హలో అన్నాను. అమ్మా ఏమైంది? Are you okay? ఎప్పటినుంచి ఫోన్ చేస్తున్నానో తెలుసా? ఒంట్లో బాగోలేదా? ఇక్కడికి రమ్మంటే రావు. ఒక్కదానివి ఎలా ఉన్నావో, తిన్నావో లేదో, నీ ఒంట్లో ఎలా ఉందో అని ప్రతి క్షణం భయం భయంగా బెంగగా అనిపిస్తోంది. ఇలా ఫోన్ ఆన్సర్ చేయకపోతే నాకు భయంతో పిచ్చెక్కిపోతోంది. అంత దూరంలో ఉన్నావు. తన సమాధానం కోసం కూడా ఆగకుండా అంత ఆత్రంగా కొడుకు మాట్లాడుతూ ఉంటే ఒకప్పుడైతే ముచ్చట పడేది, వాడి ప్రేమకి మురిసిపోయేది. కానీ ఇప్పుడు ఆ మూడ్లో లేదు. కొడుకు మాటల్ని దాటి వాడి మనసు దాకా తొంగి చూస్తోంది. ఆ మనసులో ఇంకా ఎక్కడైనా తన మీద కోపం మిగిలుందా అని. అమ్మా మాట్లాడవేమిటి? ఏమైంది? డాక్టర్కి ఫోన్ చేయనా? సరోజ పిన్నిని రమ్మననా? వద్దొద్దు, ఏవో ఆలోచనలు అంతే. ఎలా ఉన్నావు? చిన్ను స్కూల్కి రెడీ అవుతున్నాడా? ఏమాత్రం ప్రాణం లేని గొంతుతో చాలా మామూలుగా వచ్చాయి ఆ మాటలు.
అమ్మా, నిజం చెప్పు, నీ ఒంట్లో బాగానే ఉంది కదా? నాన్న గుర్తుకొచ్చారా? ప్లీజ్ అమ్మా, ఏమీ ఆలోచించకు, రిలాక్స్డ్గా ఉండు. నువ్వు అలా డల్లుగా ఉంటే నాకు బెంగగా ఉంటుంది. ఎక్కడో దేశం కాని దేశంలో ఉన్న వాడి గొంతులోని బెంగ నా మనసుని తాకింది. లేదు నాన్న, నేను బాగానే ఉన్నాను. నువ్వు రేపు ఫోన్ చేసేసరికి రిలాక్స్డ్గా పలకరిస్తాను, ఓకేనా? టెన్షన్ పడకు, బాయ్. ఎప్పట్లాగే ఫోన్ పెట్టే ముందు love you mom, you are the best mom అంటున్న చందు మాటలు ముల్లుల్లా గుచ్చుకున్నాయి. గతం గతహ అనుకోవాలా? గట్టిగా నిట్టూర్చింది. ఫోన్ పక్కన పెట్టాను. వద్దన్నా మనసు వెనక్కి పరుగులు పెడుతోంది. అలసటగా సోఫాలో పడుకుని వెనక్కి వాలాను. గత చిత్రాలు కళ్ల ముందు కదలాడుతూ ఉంటే. చదువు పూర్తవుతూనే పెళ్లిపీటలెక్కింది. మార్చిలో పరీక్షలు, మేలో పెళ్ళి. అత్తగారు, మామగారు, ఆడపడుచు, మరిది. ఒక్కసారిగా జీవితం బరువెక్కిపోయింది. ఉదయం ఉద్యోగానికి వెళ్ళిన భర్త రాత్రి ఇంటిల్లిపాది పడుకున్నాక గదిలోకొచ్చేదాకా ఎదురుచూపులే. చాలా సామాన్యంగా, చాలా సాదాసీదాగా జీవితం సాగిపోతుంది. ఏదో అసంతృప్తి. ఏవో రెండు కళ్ళు తనని 24 గంటలు గమనిస్తున్నట్టు అనిపించేది. అది తన అపోహో నిజమో తెలీదు. తను నిల్చున్నా, కూర్చున్నా, నవ్వినా ఆ రెండు కళ్ళు తనని చూస్తున్నట్టు, బయటికి మాటల్లో చెప్పలేకపోయినా అత్తగారి ఆ రెండు కళ్ళు తనకి ఎన్నో ఆజ్ఞలిస్తున్నట్టు ఉండేవి. ఆ ఆజ్ఞలకి అనుగుణంగా తను నడుచుకునేది. పెద్దగా బుర్రతో పనిలేని పనులెన్నో చకచకా చేసేది. ఊపిరి అందకపోవడం అంటే ఏమిటో మొదటిసారి అనుభవంలోకొచ్చింది. ఒకరు తనని, తన పనులని గమనిస్తూ వాటిని విమర్శిస్తూ విశ్లేషిస్తూ ఉంటే ఊపిరి గడ్డకట్టుకుపోతుంది. ఆ అనీజీనెస్ మనసుని చికాకు పెట్టేది. ఇలా 2 ఏళ్లు గడిచిపోయాయి. ఇంతలో ఆయనకు వేరే ఉద్యోగం రావటం, ఉన్న ఊరు నుంచి సిటీకి రావడం, అలా తనది అంటూ ఒక ఇల్లు, సంసారంతో పాటు గుండెల నిండా గాలి సొంతమైంది. మనసులో నుంచి ఏదో బరువు దిగినట్టు ఫీలింగ్. అటు తరువాత తను కూడా పోటీ పరీక్షలు రాయడం, ప్రభుత్వ ఉద్యోగం, సంపాదన, జీవితం పూర్తిగా తనకు నచ్చినట్టు మారిపోయింది. చందు పుట్టడంతో ఆనందం మరింత పెరిగిపోయింది. చందు హై స్కూల్కి వచ్చేసరికి మామగారు చనిపోయారు. అప్పటికే మరిది, ఆడపడుచుల పెళ్ళిళ్ళైపోవటంతో అత్తగారు తమ దగ్గరికి చేరారు.
అత్తగారు రావటంతో మొదట్లో ప్రాణం కాస్త కుదుట పడినట్టు అనిపించింది. ఇంటి పనిలో వంట పనిలో చేదోడు వాదోడుగా ఉండేవారు. పరుగులతో అలసిపోయిన నాకు కాస్త ఊపిరి అందుతోంది. ముఖ్యంగా చందు డేకేర్లో ఉండాల్సిన అవసరం తప్పింది. ఆఫీసులో లేటైతే పిల్లాడు ఆకలితో ఉంటాడన్న బెంగా లేదు. పైగా అలసి ఇంటికి చేరితే చేతిలో వేడి వేడి టీ, టిఫిను. నేనింత ఉడకేస్తా కానీ పిల్లాణ్ణి నువ్వు చదివించుకో అనేవారు అత్తగారు. ఈయన మళ్ళీ చిన్నపిల్లాడైపోయి అమ్మతో కబుర్లు, నానమ్మతో చందు ఆటపాటలు అయితే ఇహ చెప్పక్కర్లేదు. హోంవర్క్ పూర్తి చేస్తూనే నానమ్మ పక్కన చేరేవాడు. కబుర్లు కథలు సాగిపోయేవి. కాలం సాగిపోతోంది. మా ముగ్గురు మధ్యకి అత్తగారు వచ్చి 2 ఏళ్ళైపోయింది. ఎప్పుడు మొదలైందో తెలియదు మళ్ళీ ఆ అనీజీనెస్. ఏవో రెండు కళ్ళు నన్ను అనుక్షణం వెంటాడుతున్నట్టు, నా ఇల్లు నాది కానట్టు, నా ఇంట్లోనే నేను పరాయిదాన్ని అయిపోయినట్టు, నా భర్తకి నా అవసరం తగ్గినట్టు అనిపించడం మొదలుపెట్టింది. మొదట్లో ఆవిడ స్వతంత్రంగా అన్నీ అమర్చి పెడుతుంటే హమ్మయ్య పని తప్పింది అనుకున్న నాకు నెమ్మది నెమ్మదిగా నా అధికారాన్ని ఎవరో లాగేసుకున్నట్టు అనిపించడం మొదలుపెట్టింది. ఊపిరి సలపలేక ఉక్కిరిబిక్కిరయ్యాను. నా ఇంట్లో నాకు స్వతంత్రం కావాలి, నాకు నచ్చినట్టు నేనుండాలి. మళ్ళీ నాతో నేను యుద్ధం చేస్తున్న సమయంలో మరిది నుంచి ఫోను. తోటి కోడలికి ఏదో అనారోగ్యం, ఏదో ఆపరేషన్ చెయ్యాలి, పిల్లలు చిన్నవాళ్ళు కదా, అమ్మని పంపుతారా అంటూ 100 జాగ్రత్తలు చెప్పి అన్నీ అప్పచెప్పి ఆవిడ గుమ్మం దాటారు. వెళ్ళొద్దంటూ గొడవ చేసిన చందూకి ఒక్క 3 నెలల్లో వచ్చేస్తానని నచ్చజెప్పారు. ఆవిడ వెళ్ళటంతోనే ఒక్కసారిగా పోయిన ఊపిరి తిరిగొచ్చినట్టు అనిపించింది. మళ్ళీ నా ఇల్లు, నా సామ్రాజ్యం అంతా నాకే సొంతం. రోజుకు 10 సార్లన్నా ఆయన చందు అత్తగారిని తలుచుకునేవారు. చందు మరీను ఒక్కటే గొడవ చేసేవాడు, నానమ్మ లేకపోతే నాకు బోరుగా ఉంది అంటూ. తోటికోడలు కోలుకుంది. ఇక అత్తగారు రేపో మాపో వచ్చేస్తారు. మనసులో బెంగ మొదలైంది. మళ్ళీ నా స్వతంత్రాన్ని పోగొట్టుకోవడానికి నేను సిద్ధంగా లేను. రెండు కళ్ళు నన్ను గమనిస్తుంటే, ఎవరివో ఆజ్ఞలు నన్ను నడిపిస్తుంటే ఊపిరందకుండా రోజులు నెట్టుకురాలేను.
ఏం చెయ్యాలి అని ఆలోచించాను. ఉపాయం తట్టింది. ఆయనతో మాట్లాడాను. మీ అమ్మగారు వస్తే మనకి హాయిగా ఉంటుంది, నాకు వంట వార్పుల్లో తోడుగా ఉంటారు. కానీ పెద్దావిడితో పనులు చేయించుకుంటే ఏం బాగుంటుంది? ఎంత వద్దని చెప్పినా నేను ఆఫీస్ నుంచి రావడం లేట్ అయితే ఆవిడ హడావిడి పడతారు. అంత పెద్దావిడతో పనులు చేయించుకోవడం నాకు ఇబ్బందిగా ఉంటోంది. అక్కడైతే వేణు భార్య ఇంట్లోనే ఉంటుంది కాబట్టి ఆవిడకి పని ఒత్తిడి ఉండదు. పైగా వాళ్ళ పిల్లలు చిన్నవాళ్ళు, మనవాడు పెద్దవాడయ్యాడు, వాడి పనులు వాడు చేసుకోగలడు. ఆవిడక్కడుంటే వాళ్ళకి కాస్త ఊరటగా ఉంటుంది. మన స్వార్థం కోసం ఆవిడ్ని ఇబ్బంది పెట్టొద్దు. ఆయనకి నా మాటలు కరెక్టే అనిపించాయి. ఆ ఆదివారం ముగ్గురం ఆవిడ్ని చూడ్డానికి వెళ్ళాం. తిరిగి వచ్చేటప్పుడు మాతో రమ్మని పిలవలేదు. మా ఇంట్లో ఉన్న ఆవిడ బట్టలు సూట్ కేసులో పెట్టి ఇచ్చి వచ్చాం. చందు మాతో రావా నాయనమ్మా అని అడిగాడు. పిన్నికి ఒంట్లో బాగోలేదు కదా, నానమ్మగారు సాయంగా ఉండాలి అంటూ ఆవిడ కంటే ముందు నేనే చెప్పేశాను. దాంతో ఆవిడకి చెప్పకనే చెప్పినట్టయిందని నా ఉద్దేశం. అంతే, ఇక ఆ తర్వాత ఎప్పుడూ చందు నాయనమ్మ కావాలంటే సెలవులకు వాణ్ణి పంపడం, మేము ఓ 4 రోజులు వెళ్ళి రావడమే తప్ప రండి అని ఆవిడ్ని పిలవలేదు. ఆవిడకి ఏమర్థమైందో ఆవిడ కూడా ఎప్పుడూ వస్తానని అడగలేదు. మాకు కాలం పరిగెత్తింది చందు చదువులతో, మా ఉద్యోగాలతో. చందు ఇంటర్ పరీక్షలు పూర్తయిన రోజే అత్తగారు హార్ట్అటాక్తో చనిపోయారు. చందు చాలా గిలగిల్లాడాడు, ఒక్కరోజుంటే నాయనమ్మను చూసేవాణ్ణి అని. ఎన్నో రోజులు ముభావంగా ఉండేవాడు. చిన్నపిల్లాడు మొదటిసారి ఒక చావును చూశాడు, అందుకే ఇంత బాధ అనుకున్నాను. నెమ్మదిగా వాడి చదువు హడావిడితో తిరిగి మామూలుగా అయిపోయాడు. ఐఐటిలో సీటు రావడం, హాస్టల్లో చేరడం, అక్కడ భోజనం పడక ఆరోగ్యం పాడైతే ఒక్కగానొక్క కొడుకు కంటే తన ఆరోగ్యం ఎక్కువ కాదని ఉద్యోగం వదిలేసి వాణ్ణి పెట్టుకొని వేరే రాష్ట్రంలో ఆయనకు దూరంగా ఉండడం, అక్కడ చదువవుతూనే వాడు అమెరికా వెళ్ళిపోవడం అన్నీ చకచకా జరిగిపోయాయి. అక్కడ ఆ దేశపు అమ్మాయినే ఇష్టపడ్డాడు, పెళ్ళి అన్నాడు. చిన్నప్పటినుంచి వాడి ప్రతి కోరిక తీర్చి వాడితో బెస్ట్ మామ్ అనిపించుకున్న నేను ఈ కోరిక కూడా కాదనలేదు. వాడికి ఒక కొడుకు.
పరుగెత్తే కాలంలో ఆయన కలిసిపోతే ఒంటరిగా ఇక్కడ నేను. నా దగ్గరికి వచ్చేయ్ అని చందు గోల చేసినా చూసి రావడమే కానీ అక్కడ ఉండలేక ఇక్కడే ఉన్నాను. ఆలోచనలు ఆగాయి. జ్ఞాపకాల బరువు మనసుని కమ్ముకుంది. జీవితంలో అన్ని బాధ్యతలు సక్రమంగా పూర్తి చేసి కొడుకుని బాగా పెంచాను అనుకున్నాను. కానీ నిన్న అనుకోకుండా చందు చిన్నప్పటి డైరీలు కళ్ళబడ్డాయి. అందులో వాడు నాయనమ్మతో వాడి అనుబంధం, ఆవిడ వెళ్ళాక ఒంటరిగా ఫీల్ అవ్వటం, ఆవిడ్ని ఎంత మిస్ అయింది రాశాడు. అమ్మకి నాయనమ్మని తేవడం ఇష్టం లేదు అంటూ నాయనమ్మ మాట ఎత్తితే తను ఎంత కఠినంగా మాట్లాడేదో కూడా రాశాడు. ఒకచోట నాయనమ్మ దూరం కావడానికి అమ్మే కారణం, అందుకే అమ్మంటే కోపం అని కూడా రాశాడు. ఆ మాటలు గుండెల్లో సూదుల్లా గుచ్చుకున్నాయి. ఆ డైరీలు చదువుతున్నంతసేపు వాడికి వాళ్ళ నాయనమ్మతో ఎంత అనుబంధం ఉండేదో, దాన్ని తాను ఎంత దారుణంగా తుంచేసిందో అనిపించింది. ఎంత పొరపాటు చేసింది తను. అత్తగారిని అత్తగారిలాగే చూసింది కానీ తన ఇంట్లో మరో ఇద్దరికీ ఆవిడతో ఉండే అనుబంధాన్ని గుర్తించలేకపోయింది. ఒకరికి తల్లి, మరొకరికి నాయనమ్మ. వారికి ఆమెతో ఉండే అనుబంధం వేరు. అది గుర్తించకుండా తనకి ఇబ్బంది అని ఆవిడ్ని దూరం పెట్టింది. తను తృప్తిగానే ఉంది, కానీ తన వాళ్ల మనసుల్లో శూన్యాన్ని నింపింది. చిన్నవాడు చందూకే ఇలా అనిపిస్తే ఇక ఆయన ఏమనుకున్నాడో. ఎంత పొరపాటు చేసింది. కొడుకు కోసం అన్నీ చేశాను అనుకుంది. వాడి ప్రతి ఇష్టాన్ని గుర్తించి తీర్చాను అనుకుంది. కానీ వాడి మనసుకు దగ్గరైన వారిని, అత్యంత ఇష్టమైన వ్యక్తిని దూరం చేసి వాణ్ణి బాధపెట్టి తను సుఖపడింది. పరాయి దేశపు పిల్లని కోడలిగా ఒప్పుకొని వాడి చదువు కోసం ఉద్యోగాన్ని వదులుకుని గొప్ప త్యాగాలు చేశానని పొంగిపోయింది. కానీ వాడి కోసం సొంత అత్తగారిని ఇంట్లో ఉంచుకోలేకపోయింది. ఆవిడ ప్రేమని కొడుక్కి అందించలేకపోయింది. మనసు కుమిలిపోతోంది. కాలం వెనక్కి వెళ్ళదు. తన పొరపాటు దిద్దుకోలేదు. ఇప్పుడు తనేం చేయగలదు? ఆలోచనల్ని చీలుస్తూ సెల్ ఫోన్ మోగింది. గబుక్కున తీసి చూశాను. చందు ఫోను. మళ్ళీ ఈ టైంలో ఎందుకు చేశాడు? అమ్మా, ఎలా ఉన్నావు? ఒకటే గుర్తొస్తున్నావు. ఇంకా పడుకోలేదా? చందు గొంతు వింటుంటే కళ్ళల్లో నీళ్లొచ్చాయి.
వాడి పసిమనసు నాయనమ్మ కోసం ఎంత తపించిందో కదా. వెంటనే ఒక నిర్ణయానికి వచ్చాను. సరే, జరిగింది ఎలాగూ మార్చలేను, కానీ ఇప్పుడు మరో పొరపాటు చేయకుండా తన స్వతంత్రం పోగొట్టుకోవడం ఇష్టం లేక, పరాయి దేశంలో కోడలి దగ్గర ఉండలేక తను ఇన్ని రోజులు చందు దగ్గర ఉండడానికి వెళ్ళలేదు. కానీ తను వాడికి అమ్మ, కోడలికి అత్తగారే కాదు, తన మనవడికి నాయనమ్మ కూడా. వాడికి ఆ ప్రేమని దూరం చేయకూడదు. నాన్న, నేను నీ దగ్గరకు వచ్చేస్తా, టికెట్ బుక్ చేయి, చిన్నుగాడిని చూడాలనుంది. తన మాట ఇంకా పూర్తి కాలేదు. చందు ఆనందంతో అరుస్తున్నాడు. ఇంతలో చిన్ను ఫోన్ లాక్కుని, నాని నిజంగా నువ్వు వస్తున్నావా అని గట్టిగా అరుస్తున్నాడు. వాళ్ళిద్దరి గొంతుల్లోని ఆనందం మనసు లోపలి పొరల్లో ఉన్న అపరాధ భావాన్ని కొంచెం తగ్గిస్తోంది. ప్రతి బంధాన్ని మన వైపు నుంచే చూస్తాం, కానీ మనతో ఉన్నవారికి ఆ బంధంతో వేరే అనుబంధం ఉంటుందని మర్చిపోతాం. ఇక ఆ పొరపాటు చేయదు తను. చందు ఆనందంతో ఇంకా మాట్లాడుతూనే ఉన్నాడు. వాడి మాటలు వింటూ నా రేపటిలోకి వెళ్ళడానికి నన్ను నేను మానసికంగా సిద్ధం చేసుకుంటున్నాను. ఇదండి ఈరోజు కథ. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరెన్నో ఇలాంటి మంచి మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు.